ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord. ప్రియులారా, మీరందరూ ప్రభువునందు ఆనందిస్తున్నారని తలస్తున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల్ని ధ్యానించడానికి ముందు మనము ప్రభు యొక్క సహాయం కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, నమ్మమైన తండ్రి, నాకు మాకు మీరు ఇచ్చినటువంటి ధన్యకరమైన గడియలను బట్టి వందనాలు. ప్రభా, మేము మీ సన్నిధిలో గడుపుతుంటుండగా మీరు నాతో మాతో మాట్లాడండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. ప్రభా, మేము మీ యొక్క చిత్తాన్ని తెలుసుకొని ఆ ప్రకారం జీవించట్లో కృపను అనుగ్రహించండి. వాక్యమును విని ఆ ప్రకారం నడుచుకుంటూ మనసునివ్వండి. ఏదో బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా మేము మిమ్మల్ని వెంబడించే వారంగా, మీ మాటలను గైకొనే వారంగా మమ్మల్ని ఉంచండి, సహాయపడండి. ఈ సమయంలో ప్రభా, మీరు మా కొరకు ఏదైతే నాతన వడ్డించనై ఉన్నారో, ఏదైతే దేనితో అయితే మమ్మల్ని భుజింపనై ఉన్నారో, ఆ యొక్క శ్రేష్టమైన ఆహారాన్ని బట్టి, ఆ పరలోక మన్నాన్ని బట్టి, ఆ జయం గల మాటలను బట్టి వందనాలు. మీరు మాకు ఆయన వడ్డించనై ఉన్నారు, మీరు మాకు సర్వ్ చేయనున్నారు, అందుని బట్టి వందనాలు. మేము మనసు పెట్టి మీ లేఖన భాగాలను వినడానికి కృపను అనుగ్రహించండి, సహాయపడండి. ఏకాగ్రతతో, ఏక మనసుతో మేము మీ సన్నిధిలో మీ మాటలు వింటులో కృప చూపండి ప్రభా. అనేకమైనటువంటి అడ్డంకుల నుంచి, అవాంతరాల నుంచి తప్పించండి, సహాయపడండి. యేసు జీవంగల నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము పరిశుద్ధ లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనము విందాం. మీరందరూ కూడా ప్రభుతో సహవాసం చేస్తున్నారని తలస్తున్నాం. ప్రభు పిల్లలతో సహవాసం చేస్తున్నారని తలస్తున్నాం. మీరు మానక పడుకుంటున్నారని, సంఘాలకి వెళ్తున్నారని, చర్చెస్కి వెళ్తున్నారని ప్రభు స్తుతిస్తుంటున్నాం. ఈ ప్రతి క్రైస్తవునికి కూడా సంఘమునకు వెళ్ళుట అనేది చాలా ప్రాముఖ్యమైంది. విశ్వాసులతో కలవటము, సహవాసం కలిగి ఉండటము, ఒకరి ఒడిదుడుకులు ఒకరు పంచుకోవటము, తెలిసినటువంటి సహాయం చేసుకోవటము, వచ్చినటువంటి ఆపదల్లో ఏ విధంగా సలహాలు ఒకరు పంచుకొని విని ఆ ప్రకారం నడుచుకోవటం అనేది అవసరము. సో ఈ విధంగా మనం ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకునేది అవసరము. కాబట్టి మీరందరూ కూడా చర్చెస్కి మానక వెళ్తున్నారని, కొన్నిసార్లు సమయ అననుకూల పరిస్థితులను బట్టి వెళ్ళకపోయినా మరొక సమయంలో వెళ్ళటం అనేది చాలా అవసరం. వీలైనంత వరకు ఆబ్సెంట్ కాకుండా, అంటే ఆగిపోకుండా నాగా అనేది లేకుండా ఆ యొక్క సంఘానికి వెళ్ళటము, సహవాసం చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఎక్కడిద్దరు ముగ్గురు నా నామములో చేరి ఉంటారో వారి మధ్య ఉంటానని సెలవిచ్చిన దేవుడు సంఘంలో ఉంటాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారో మధ్య ఉంటాడు. వారు ప్రార్థన చేస్తుండగా ఆయన వింటాడు. అంటే ఒకరు చేస్తే వినడని కాదు, అక్కడ సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. అంటే ఒక పొయ్యిలో ఒక పుల్లతో కాలేదానికంటే 4-5 పుల్లలు వేసినప్పుడు అది ఎక్కువ మంటిస్తుంది. కాబట్టి ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం అనేది జరుగుతుంది. ఒకరినొకరు ప్రభువులలో పురికొల్పుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి వీలున్నంత మటుకు సహవాసం కలిగి ఉండటానికి ప్రయత్నించండి. ఒకవేళ అటువంటి పరిస్థితులు లేనప్పుడు అది దేవునికి తెలుసు కాబట్టి దేవుని చేతుల్లో పెట్టండి, దేవుడే సహాయం చేస్తాడు. ఈ సమయంలో లూకా సువార్త, gospel according to Luke chapter 12, 12వ వచనం, 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. ఇక్కడ ఒక గృహ నిర్వహణ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే కొన్ని తలంపులు మనము చూద్దాం. ఇక్కడ గృహ నిర్వాహకునికి ఒక యజమానుడు గృహ నిర్వాహకునికి ఒక బాధ్యత అప్పగించాడు. ఏం అప్పగించాడంటే తనకు కలిగినది అతని చేతుల్లో పెట్టాడు. 44వ వచనంలో, 12:44లో అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వాణ్ణి ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను. ఎవనికి ఎవడైతే నమ్మకంగా ఉన్నాడో అది మనము 42వ వచనంలో చూడవచ్చు. ప్రభువు ఇట్లా నేను తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? ఇప్పుడు గృహ నిర్వాహకుణ్ణి ఎందుకు నియమించాడంటే తగిన కాలమందు వానికి ఆహారం పెట్టడానికి, ప్రతి వానికి ఆహారం పెట్టడానికి ఆ యజమానుడు ఏం చేశాడంటే తన ఇంటి వారి మీద ఒక అతన్ని గృహ నిర్వాహకుని పెట్టాడు. అతని బాధ్యత ఏంటంటే వారికి ఏ సమయంలో ఏమి ఇవ్వాలో, వారికి ఏ విధంగా లోటు లేకుండా చూసుకోవాలనే బాధ్యత అతను చూసుకోవాలి. ఆ బాధ్యత అప్పగించాడు. సో ఇక్కడ నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకులు ఉంటారు, కానీ నమ్మకమైన గృహ నిర్వాహకుడు ఎవడనే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు మనము నమ్మకమైన గృహ నిర్వాహకులమి అంటే అది ఒక పెద్ద సంస్థ అయినా కావచ్చు, అది లేకుంటే చిన్న ఇల్లైనా కావచ్చు. దేని మీద అయితే నిన్ను ఒక బాధ్యతతో ఉంచాడో దానికి నువ్వు గృహ నిర్వాహకుడివి. ఆ వ్యక్తి యజమానుడు చేత అంటే నియమించబడినటువంటి వ్యక్తి నమ్మకమైన వ్యక్తి అయి ఉండాలి. అందుకని నమ్మకమైన బుద్ధి గల గృహ నిర్వాహకు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ 44 గురించి చూస్తే ఆ యజమానుడు తనకు అప్పగించాడు. అప్పగించినప్పుడు తనకు కలిగిన దాని అంతటి మీద వాణ్ణి ఉంచునని మీద నిత్యము చెప్తున్నాను. ఎవరికి? నమ్మకమైన బుద్ధి గల గృహ నిర్వాహకునికి యజమానుడు ఆ బాధ్యతలు అప్పగిస్తాడు. తన పని వారి అందరికి కూడా సమయానికి భోజనం పెట్టాలి, అన్నీ కూడా అందించాలి. అయితే 45 వచనంలో ఆ గృహ నిర్వాహకుడు ఏం చేస్తాడంటే, అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకొని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములలో, 46వ వచనం, వాడు కనిపెట్టని దినములలో ఎరుగని గడిలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాణ్ణి నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును. సో ఇక్కడ నమ్మకమైనటువంటి బుద్ధి గల గృహ నిర్వహణ గురించి చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి అగపడతా ఉన్నాడు. ఆ వ్యక్తి ఇక్కడ అపనమ్మకస్తుడిగా ఉంటున్నాడు, బుద్ధి కలిగిన వాడు కాదు, అవకాశవాదిగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మనము చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆ దాసుడు ఏమంటా ఉన్నాడంటే, ఆ దాసుడు ఆలోచిస్తూ ఉన్నాడు, నా యజమాను నాకు ఇచ్చాడు కదా ఈ బాధ్యత, నేను నమ్మకంగా చేయాలి కదా, నమ్మకంగా చూడాలి కదా, నేను నమ్మకంగా ఆయన ఏదైతే నా నుంచి ఆశిస్తున్నాడో దాని ప్రకారం ఉండాలి కదా, ఆలస్యమైనా త్వరగా వచ్చినా నా ప్రవర్తనలో మార్పు ఉండకూడదు కదా, నేను ఏదైతే నాకు అప్పగించాడో దానిలో యథార్థంగా నడుచుకొని నా యజమానుడు వచ్చిన తర్వాత తిరిగి ఆయనకి తిరిగి లెక్క చెప్పాలి కదా అన్న ఆలోచన అనేది ఆ దాసుల్లో ఉండాలి. అది లేదు. సో అతని యజమానుడు రావటం ఆలస్యం అయిపోతుందని గమనించాడు. గమనించేసి వెంటనే తన ఇష్టం వచ్చినట్లుగా తను ప్రవర్తించడం ప్రారంభించాడు. ఏం చేస్తూ ఉన్నాడు? తన మనసులో ఇట్లా అనుకున్నాడు, నా దాసుడు అంటే నా యజమానుడు లేటుగా వస్తున్నాడులే, ఇంకా రాలేదు, ఆయన వచ్చేదానికి టైం పట్టేట్టుగా ఉంది, అనుకొని బహుశా అతనికి ఏం చెప్పాడేమో పలాని ఒక ఇంత టైంలో వస్తానని, మనకు తెలియదు. సో అంత టైంలో రాలేదనే కదా అతను ఆలస్యమైందని చెప్పగలుగుతున్నాడు. ఆలస్యం అనేది ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడైనా ఒక టైం చెప్తే ఆ టైంలో రాలేకపోతే ఓహో ఆలస్యం అయిపోతుంది అనేది మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఆలస్యం అని అతనికి అర్థమైనప్పుడు తను అంతవరకు ఉన్నటువంటి నమ్మకత్వాన్ని తను కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాడు. సో తన మనసులో అనుకుంటూ ఉన్నాడు, దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే, ఎవరు? ఆ దాసుడు అనేవాడు. ఇప్పుడు తన్ని అటువంటి వ్యక్తిని ఏమంటాము? నమ్మకమైనటువంటి బుద్ధిగల గృహ నిర్వాహకుడు అంటామా? సో అటువంటి వ్యక్తిని ఆ విధంగా అన్నాం కదా. సో దేవుడు వాడి అంటే యజమానుడు వాడు కనిపెట్టని దినముల్లో ఎరుగుని గడియల్లో వచ్చేస్తాడు. వచ్చేసినప్పుడు అటువంటి వ్యక్తిని ఆ యజమానుని చూస్తే, అటువంటి దాసుణ్ణి ఆ యజమానుని చూస్తే ఏం చేస్తాడు? సో ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును. ఎందుకు? వాడు అపనమ్మకస్తుడు కాబట్టి. ఆ యజమానుడు అనుకున్నాడు వీడు నమ్మకమైన వాడు, బుద్ధిగల గృహ నిర్వాహకుడు అనుకున్నాడు. కానీ అతని ప్రవర్తన చూసినప్పుడు అపనమ్మకస్తుడుగా ఉన్నాడు కాబట్టి తనకు సహవాసం కూడా అపనమ్మకస్తులతో కల్పించేశాడు. 47. తన యజమానుని చిత్తమెరిగి యుండియు సిద్ధపడక అతని చిత్తం చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. తన ఇష్టానుసారంగా జీవిస్తూ యజమానుడు చెప్పినట్టు నడుచుకోకపోతే అటువంటి వారికి ఏం జరుగుతాయంట? అనేకమైన దెబ్బలు తగులుతాయంట. 48లో అంటున్నాడు, అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి గొప్ప దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు. మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ద ఎక్కువగా అడుగుదురు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు కూడా కొన్ని బాధ్యతలు అప్పగించాడు. ఏమని? నమ్మకమైనటువంటి బుద్ధి గల గృహ నిర్వాహకుడని మనకి అప్పగించాడు. అది మన కుటుంబానికి కావచ్చు, ఒక సంస్థ అయినా కావచ్చు, ఒక చిన్న సంఘమైన కావచ్చు, లేకుంటే ఇంకేదన్నా కావచ్చు. ఒక బాధ్యత మనకి ఇచ్చాడంటే ఆ బాధ్యతలో మనం నమ్మకంగా ఉండాలి.
యజమానుడు ఆశ ఏంటంటే, నేను ఎవరికైతే బాధ్యత ఇస్తున్నానో ఇతను నమ్మకమైన వాడు, ఇతను బుద్ధిగలిగిన వాడు అని ఆశిస్తాడు. కాబట్టి ఆ విధంగా ఇతను ఈ విధంగా ఉంటాడు అని ఆయనకి అనిపిస్తుంది. కాబట్టి ఆ బాధ్యతలు అప్పగించినప్పుడు ఆ ప్రకారం మనం జీవించాలి. ఎప్పుడైతే మనము యేసు ప్రభు రావటం ఆలస్యమైపోతుంది, నా యజమానుడు రావటం ఆలస్యమైపోతుంది, ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, సో ఇంతవరకు ఆయన రాలేదు, కాబట్టి నేను ఇంకెంతకాలం ఈ కోరికలు చంపుకొని ఉంటాను, ఎంతకాలం నా ఇష్టాలని అనగదొక్కి ఉంటాను అని ఒక్కసారిగా అది పాము వలె పడగ విప్పి ఆ కోరికలు లేస్తాయి. లేచి ఇక ఎట్లాగా ఆ దాసుడు అనేక మంది కొట్టడము, తిట్టడము, వారిని చాలా ఇబ్బంది పెట్టడం చేస్తూ వచ్చాడో, అదేవిధంగా ఈ యొక్క గృహ నిర్వాహకుడు అని చెప్పబడుతున్న వ్యక్తి ఇష్టానుసారంగా జీవించటం, దేవునికి అసహ్యమైన పనులు చేయటము, దేవునికి వ్యతిరేకంగా పనులు చేయటము. దేవునికి చేయటం అంటే దేవుని పిల్లలకి వ్యతిరేకంగా చేసినప్పుడే దేవునికి చేసినట్టు అనమాట. అదే అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, అతనితో అంటాడు దేవుడు, నీవు హింసించిన యేసునని అంటాడు. కాబట్టి అతను అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుణ్ణి హింసించలే, అంటే తన పిల్లల్ని హింసించాడు. అయితే తన పిల్లల్ని హింసిస్తే దేవుణ్ణి హింసించినట్టే. కాబట్టి ఈ యొక్క గృహ నిర్వాహకుడు తన యజమానుడు చెప్పినట్టు నడుచుకోకపోతే, అంటే మనం ఆత్మీయంగా అర్థం చేసుకుంటే, ఈ దేవుని పిల్లలు, రక్షణ అనుభవం కలిగినటువంటి దేవుని పిల్లలు దేవుడు తమకు అప్పగించిన బాధ్యతను నమ్మకంగా నెరవేర్చకపోతే, దానిలో యథార్థంగా ఉండకపోతే, నా యొక్క యేసుప్రభు వస్తా అని చెప్పాడు ఇంకా రాలేదులే అని చెప్పేసి తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే, అన్యుని కంటే అధ్వానంగా ప్రవర్తిస్తూ ఉంటే, సో అప్పుడు అనుకున్న గడిలో, అంటే ఆలస్యం అయిపోతుంది కదా అనుకుంటా ఉంటే ఇంకా ఆలస్యం చేస్తూ ఉంటాడులే అని అనుకుంటే, అకస్మాత్తుగా అనుకోకుండా అతను వచ్చినప్పుడు ఈ దాసుని చూశాడంటే ఆ యజమానుడు ఏం చేస్తాడు? అతనికి శిక్షిస్తాడు, అతన్ని పనిష్ చేస్తాడు, అతనికి శిక్షిస్తాడు అనమాట. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, ఏదో దేవుడు రావటం ఆలస్యం అయిపోతుంది కదా అని మనశ్శానుసారంగా మనం జీవించకూడదు. ఏ బాధ్యత అప్పగిస్తాడో దానిలో చిన్నదైనా పెద్దదైనా నమ్మకంగా ఉండాలి. ప్రభా ఇంత చిన్నది ఇచ్చేవేంటి, అంత పెద్ద ఇస్తే నేను బాగుండి చేసేవాను కదా అని అంటే, ఎంత చెట్టుకి అంత గాలి. కాబట్టి నువ్వు దానికి ఏదో చేస్తాను, దీనికి ఏదో నేను చేయలేను అనేది కాదు ఉద్దేశం. నీకు ఏదైతే ఇస్తాడో అది చెయ్యి.
నువ్వు ఆ పెద్ద చేసిన అతనికి అదే గిఫ్ట్ ఉంటుంది, అదే బహుమానం ఉంటుంది. చిన్న చేసిన అతనికి అదే బహుమానం ఉంటుంది. అంటే ఏ మనసుతో చేస్తున్నావు అనేది చాలా అవసరం. నువ్వు చిన్నది చేసినా నువ్వు ఎంతో డెడికేషన్ కలిగి చేస్తే దానికి తగినట్టుగా బహుమానం ఉంటుంది. ఆ పెద్దది చేసినా దాన్ని కూడా అట్లా అది అటువంటి డెడికేషన్తోనే సమర్పణ కలిగి చేస్తే దానికి కూడా అటువంటి బహుమానం ఉంటుంది. అంతేగాని నువ్వు చిన్నది చేస్తే చిన్నది, పెద్దది చేస్తే పెద్ద అనేది కాదు. సో దేవుడు అక్కడ చూసేది ఏంటంటే మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాం, ఎంత బుద్ధి కలిగి ఉంటున్నాం అనేది అనమాట. మనది నమ్మకం చేయాలి, వేరే వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేయాలి, అంతేగాని అది నాశనం చేయకూడదు. వారికి ఇబ్బంది చేసి అసూయతో చాలా దురాశతో వేరే వారు బాగుపడితే ఎట్లాగా అనేసి వారిని చెడగొట్టకూడదు. అప్పుడు నీకు వచ్చేది రాదు, వేరే వాళ్ళకి నువ్వు అది చేసినంత మాత్రాన వాళ్ళ నుంచి కూడా నీకు వస్తుంది, నీకు అవసరం లేనిది వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. నీకు రావాల్సింది రాదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి అవసరం లేనిది వస్తుంది అనేది గమనించాలి. అప్పుడు ఆ ప్రభు మనల్ని ఆయన వచ్చినప్పుడు మనం చూసినప్పుడు ఏమంటా అంటే, వీరు అపనమ్మకస్తులు, బుద్ధి కలిగినటువంటి గృహ నిర్వాహకులు కాదు, నమ్మకమైనటువంటి బుద్ధి కలిగినటువంటి గృహ నిర్వాహకులు కాదు అని నిర్ణయిస్తాడు. అది మనం గమనించాలన్నమాట. కాబట్టి ప్రియులారా, మనం ఇంతవరకు మనకిచ్చినటువంటి బాధ్యతల్లో ఏ విధంగానే ఉండొచ్చు. అయితే ఇక నుంచైనా ఆయన ఆలస్యం చేస్తున్నాడు కదా, ఎప్పుడో మా తాతల దగ్గర నుంచి చెప్తా ఉన్నారు వస్తాడు, ఇంతవరకు రాలేదు, మేము కూడా తాతలం అవుతున్నాం, సో ఇంకా రాలేదు అన్న ఆలోచన కాకుండా ఆయన ఎప్పుడు వస్తాడనేది వదిలేసి ఆయన ఏ ఉద్దేశంతో నీకు ఇచ్చాడు అనేది ఆ ఉద్దేశం ప్రకారం నమ్మకంగా ఉండు. నీ బాధ్యత నువ్వు ముగించు. నువ్వు ఎంతవరకు బ్రతుకుంటావో అంతవరకు ఆయన చెప్పినది చెయ్యి. ఆ తర్వాత ఆయన నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టే లోపు ఆయన వస్తే వచ్చాడు, లేకుంటే లేదు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎవరు చూసారులే కాబట్టి నేను ఎట్లయినా ఆయనకి నాయన రా, నేను లోకం విడిచిపెట్టే లోపు ఆయన రాలేదనుకో, నీ లోకం విడిచిపెట్టే లోపు ఆయన రాలేదనుకో, నేను నా ఇష్టానుసారం జీవించి వెళ్ళిపోవచ్చు అనుకోవచ్చు. కానీ మన లోకం విడిచిపెట్టిన తర్వాత కూడా ఆ తీర్పు సమయంలో ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి.
కాబట్టి మనము నమ్మకంగా ఉండాలనేది ప్రభు యొక్క కోరిక అన్నమాట. మన బాధ్యత మనం ముగించుకుని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత మనం చేసిన ఘనమైన కార్యము అది అందరికి తెలియజేయబడుతుంది. ఒకవేళ మనం సరిగ్గా చేయలేదంటే అది కూడా వెలుగులోకి తీసుకురాబడుతుంది. ఆ విషయాన్ని గమనించాలి. ప్రభు అటువంటి నమ్మకమైన వారి కొరకు ఎదుగుతున్నాడు. అటువంటి వారిని కొరకు చూస్తూ ఉన్నాడు. అటువంటి వారిని ఆశిస్తున్నాడు. ఎవరిని? నమ్మకమైనటువంటి బుద్ధి కలిగినటువంటి గృహ నిర్వాహకులు, నమ్మకమైన బుద్ధి కలిగినటువంటి గృహ నిర్వాహకుల గురించి చూస్తూ ఉన్నాడు. ఎంతోమంది ఉన్నారు రక్షణ పొందిన వాళ్ళు, కానీ కొంచెము బాధ్యత అప్పగిస్తే దానిలో నమ్మకంగా ఉండలేరు. కొంతకాలం ఉండి తర్వాత ఏదో ఒకటి ఆశించి లేనిపోని తప్పులు చేసి చాలా అవమానంగా ప్రవర్తిస్తారు. అప్పుడు వారు ఇక వారిని కొంతమంది ప్రశ్నించారనుకో, ఇక అతను కళ్ళు దాగినటువంటి కోతి వలె ఇక తన ప్రవర్తనని అదుపులో ఉంచలేం, అంత ఇంకా భయంకరంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనుషుల్లో అటువంటి బుద్ధి అనేది అది మాటి మాటికి రేపుతూ ఉంటుంది. రక్షణ పొందటంతోనే ఇతను ఒకసారిగా ఏదో అయిపోతాడనేది కాదు, కానీ అతను జస్టిఫికేషన్ అయిపోయిన తర్వాత, నీతిమంతుడిగా తీర్చబడిన తర్వాత తన శాంటిఫికేషన్ పీరియడ్లో పరిశుద్ధునిగా జీవిస్తున్న సమయంలో తనలోని ఆ పరిశుద్ధత అనేది రావాలి. అది ఆ విధంగా కొంచెం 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 పరిశుద్ధత అనేది కలిగి ఉండాలి. ఆ విధంగా ఆ పవిత్రమైన జీవితం జీవిస్తూ ఉండటానికి అలవాటు చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఈ క్రమంలో ప్రభు వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తాడు. అటు ఆ విధంగా జీవిస్తున్న వ్యక్తి ఏ బాధ్యత అప్పగించినా నమ్మకంగానే ఉంటాడు. యజమానుడు ఉన్నా లేకపోయినా, యజమానుడు అక్కడ ఉన్నా లేకపోయినా నమ్మకంగానే వ్యవహరిస్తాడు. సో కొంతమంది చూడండి, కొన్ని పనులు అప్పగించేసి పక్కకు పోయామంటే, ఫర్ ఎగ్జాంపుల్ సూపర్వైజర్స్ ఉంటారు, వాళ్ళు కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు తమ కింద వారికి. వారు ఉన్నంత వరకు చాలా అద్భుతంగా చేసినట్టు నటిస్తారు, చేస్తారు, తర్వాత కొంత నటిస్తారు. ఆ తర్వాత వారు అటు పోవటంతోనే వీరి స్వభావం బయటకు వచ్చేస్తుంది, పనిచేయరు, అక్కడ ఇక్కడ సమయం వృధా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇటువంటి వ్యక్తులు మనం చాలామందిని చూడవచ్చు. అట్లాగే సూపర్వైజర్స్ వాళ్ళు చేసిన పని విషయంలో కూడా వాళ్ళు అట్లా చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక స్థాయిలో ఉన్నవారు అనేకమైన బాధ్యతలు వారికి అప్పగింపబడినప్పుడు నమ్మకంగా లేకుంటారు. అంటే నమ్మకంగా ఉండటానికి ప్రయత్నించరు. కొన్నిసార్లు ప్రయత్నించినా కొంత సమయం ఉండగలుగుతారు. తర్వాత మళ్ళీ యథావిధిగానే వారు స్వాభావికంగా అపనమ్మకస్తులుగా ఉంటారన్నమాట. సో అప్పుడు యజమానుడికి చాలా ఇబ్బంది, అంటే ఆ ప్రభుకి చాలా ఇబ్బంది. ఎవరైతే ఆ బాధ్యత అప్పగించారో అతనికి చాలా ఇబ్బంది. నేను ఎవరిని పెట్టుకోవాలి, నేను ఇటువంటి వ్యక్తులను పెట్టుకుంటే వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే ఇంకెవరిని నమ్మాలి నేను? రక్షింపబడినటువంటి యేసుప్రభు రక్తంలో కడుగుబడినటువంటి దేవుని పిల్లలని పిలువబడుతున్నటువంటి వ్యక్తులే ఆ విధంగా చేస్తున్నప్పుడు, అటువంటి వ్యక్తులే అంత అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా అన్యుల విషయము ఇంకేంటి? ఇంకా వారికి ఎవరు అప్పగిస్తారు బాధ్యతలు? వారి గురించి ఎవరు ఆలోచిస్తారు? అది ప్రభు ఆలోచిస్తున్నాడు. కాబట్టి నీవు నేను దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలో దానికి దీనికి పోటీ పడకుండా ఆ కొద్దిగా నమ్మకంగా ఉందాం. అప్పుడు దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. మరొకటి మనకు అప్పగించేవాడుగా ఉంటాడు, మరొక బాధ్యత అప్పగించేవాడుగా ఉంటాడు. దానిలో నమ్మకంగా ఉంటే ఆయన ఇచ్చే బహుమానం అద్భుతంగా ఉంటుంది. మనం ఇక్కడ అందే ఈ లోకంలో అందే బహుమానాలు కొంతకాలం ఉంటాయి, తర్వాత అవి నశించిపోతాయి. చిన్నప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్ కాలేజీలో చేసినప్పుడు కొన్ని బహుమతులు వచ్చినాయి. ఆ తర్వాత బహుమానాలు చూస్తే అప్పుడు అదేమో చాలా మెరుస్తూ ఉన్నింది, బంగారపు పూతపెట్టి. ఆ తర్వాత అది కొన్ని సంవత్సరాల తర్వాత చూస్తే, ఒక 20 సంవత్సరాల తర్వాత అనుకుంటాను, అదే కొన్ని సంవత్సరాలు, చాలా ఎక్కువ సంవత్సరాల తర్వాత చూస్తే అది రష్టబట్టి దరిద్రంగా ఉంది. సో ఇటువంటివి ఉండవు. పరలోకం నుంచి ప్రభు ఇచ్చే బహుమానం అవి చాలా గొప్పవి. అవి ఎల్లప్పుడూ కూడా శ్రేష్టంగా ఉంటాయి. ఎటువంటి అది చెడిపోకుండా, ఎటువంటి రస్ట్ లేకుండా ఉంటాయన్నమాట. అటువంటి బహుమానాలు ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మనం ఈ లోకంలో అందే బహుమానాల కోసం ఎన్నో మోసాలు, ఎన్నో విధాలుగా చీట్ చేయటం, వేరే వేరే రకాలుగా. దానికోసం ఎంతమందితో ఫైట్, గొడవ దిగుతారు. కదిలిస్తే మాట మాటకి గొడవే. మాట్లాడుకొని సద్దుమణిగిపోయే చిన్న చిన్న పరిస్థితుల్ని గోరుతో పోయేదాన్ని గొడవలతో చేస్తారనమాట. అటువంటి వారుగా ఉంటున్నారు విశ్వాసులను చెప్పబడుతున్నవారు.
సో అట్లాంటప్పుడు ఎవరికి ఇవ్వాలి దేవుడు ఆ బాధ్యత? కాబట్టి ఈ సత్యాన్ని గుర్తెరిగి మనము ఒకరిని చూసి ఏదో విధంగా రెచ్చిపోకుండా, వారి ద్వారా మన ప్రభావితం కాకుండా, రక్షించిన ప్రభుకి నమ్మకంగా, బాధ్యత అప్పగించిన ప్రభుకి నమ్మకంగా మన బాధ్యతలు నమ్మకం ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆ విధంగా మనం ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ లేఖన భాగాలను బట్టి వందనాలు. మాకు ఇవ్వబడినటువంటి బాధ్యతలు మేము నమ్మకంగా ఉండటానికి సహాయపడండి. మీరు నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుని వలె మీ దాసులు ఉండాలని ఆశపడుతున్నారు. అటువంటి వారికి మీరు ఒక బాధ్యత అప్పగించినప్పుడు వారు నమ్మకంగా చేయగలుగుతారు. ఒకవేళ నాయన మేము ఆ విధంగా నమ్మకంగా లేదనుకో, సో దానివల్ల మేము దెబ్బలు తింటాం, దానివల్ల మేము నష్టాన్ని చూస్తాం, దానివల్ల మేము బహుమానం ఏంది, దెబ్బలనే బహుమానాన్ని చూస్తాం. ఈ సత్యాన్ని మేము గుర్తెరిగి ప్రభా మేము నమ్మకమైన వారంగా ఉండడానికి సహాయపడండి, కృప చూపండి. ఇప్పుడు ప్రతి దానికి కూడా మీరు వచ్చి చేయలేరు కాబట్టి మీరు మీ పిల్లల్ని ఉపయోగించుకొని అనేకమైన కార్యాలు చేసేవారు. మీరు నమ్మకంగా ఉన్నప్పుడే మీ యొక్క నామము అనేక స్థలాల్లో మహింపరచబడుతుంది, మీరు హెచ్చించబడతారు. ప్రభా, ఆ సత్యాన్ని గుర్తెరిగి మేము మంచివారంగా ఉండటానికి, మీ పనులు నమ్మకంగా చేయడానికి సహాయపడండి. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారిన ప్రేమను బట్టి వందనాలు. ప్రభా, ముందున్న సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రియులు వారి ప్రతి ఒక్క అవసరం మీరు తీర్చండి ప్రభా. మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాను. వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, పనులు మంచిగా ఉండటానికి, వారు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ వారు నమ్మకంగా ఉండటానికి, వారు మంచి బుద్ధి కలిగిన గృహ నిర్వాహకుల వలె ఉండటానికి సహాయపడండి. అదే సమయంలో ప్రభా వారి యజమానులు కూడా వారితో మంచిగా డీల్ చేయగలటానికై సహాయపడండి. పిల్లల చదువుల్లో సహాయపడండి, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. మీ యొక్క క్రమంలో వారి ఎదుటకు సహాయపడండి ప్రభా, దయచూపండి నాయనా. ఈ యొక్క లోక ఆకర్షణ నుంచి తప్పించండి. దుష్టుడు తమ సమయం కొంచెమేనని, తన సమయం కొంచెమేనని, తన సమయం కొంచెమేనని తను చాలా తొందరపడుతూ ఉన్నాడు. వీలైనంత వరకు ఎంతోమందిని చెడగొట్టాలని చూస్తున్నాడు. తప్పించండి. మీ పిల్లలు మీ యొక్క వాక్యం ద్వారా, మీ మాటల ద్వారా నడవబడటానికై కృపను అనుగ్రహించాలని యేసు జీవంగల నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తమైతే మరోసారి కలుసుకుందాం. దయచేసి హెబ్రోన్ ఆస్ట్రేలియా అని మీ